ప్రవర్తనను బట్టి వానికి శిక్ష విధిస్తాను.
వానికి శిక్ష విధింతును. మనసు త్రిప్పుకొని.
కాబట్టి మనసు త్రిప్పుకొని, మూలం ఎక్కడుందని చూసాం మనం, కారణం ఎక్కడుంది? మనిషి మీదకి మనిషి లేస్తున్నాడు. మనిషి మీదకి మనిషి ఎందుకు లేస్తున్నాడు అంటే మానవుల మనస్సులు చెడిపోయాయి. కాబట్టి రిపేర్ చేయవలసింది, బాగు చేయవలసింది మనస్సును, త్రిప్పివేయవలసింది మనస్సును. కాబట్టి ఏమంటున్నాడు?
మనసు త్రిప్పుకొని మీ అక్రమములు మీకు శిక్ష కారణము కాకుండానట్లు.
మీ మనస్సు త్రిప్పుకొని మీ అక్రమములను మీకు శిక్షా కారణము కాకుండానట్లు. మీ అక్రమములు, మన అక్రమములు, మన అక్రమములు, మన సక్రమములు కాదండి. మనం చేసే ప్రతి పని అక్రమమే. మన చూపు అక్రమము, మన బ్రతుకు అక్రమం, మన మన నడవడిక అక్రమము, ప్రతీది అక్రమమే కదండి. ఏది సక్రమం ఉంది? దైవ వాక్యానుసారమైన ప్రతీది సక్రమమైనది. దేవుని ఆజ్ఞలను బట్టి జీవితాన్ని నడుపుకోవడం అనేది సక్రమమైనది. మన ఇష్టం వచ్చినట్టుగా మనం నడవడం అనేది అక్రమమైనదంటే దానిలో మనం నరహత్య చేయాల్సిన అవసరం లేదు, దానిలో మనం ఎవరి సొమ్ము దొంగిలించాల్సిన అవసరమే లేదు. దేవుని మనసును తెలుసుకోక బ్రతకడమే అక్రమమైన బ్రతుకు అంటే.